Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
శుక్రవారం ఉదయం నంద్యాల జిల్లా కేంద్రం పి.ఎస్.సి & కె.వి.ఎస్.సి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ లో అత్యంత వేడుకగా కన్నుల పండుగగా ప్రారంభమైన 79వ భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. ఈ వేడుకలలో గౌరవ రోడ్లు భవనాలు మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ మాత్యులు మరియు జిల్లా మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరై ఉదయం 9:05 గం.లకు జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ గావించి రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, జిల్లా SP Adhiraj Singh Rana, joint collector C Vishnucharan, DRO Ramu Naik, RDO Sudarshan Reddy, పట్టణానికి చెందిన ప్రముఖులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాలతో కలిసి పెరేడ్ మైదానాన్ని రోడ్లు భవనాల మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ మాత్యులు మరియు జిల్లా మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వివిధ ప్లాటూన్లు మార్చ్ ఫాస్ట్ నిర్వహించాయి.
పరిశీలనకు మొదట first contingent commander Shri G Kalisri Charan RSI గారు, కాళీశ్రీ చరణ్ ఆర్ఎస్ఐ గారు, పుల్లయ్య యాదవ్ హోంగార్డ్ నంద్యాల, వీరి క్యాష్ రివార్డ్స్ 20 ఉన్నాయి. అసిస్టెంట్ కమాండర్ డిజి మదార్ గారు, కంటింజెంట్ కమాండర్ శ్రీ కె గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా దగ్గర అందుకున్నారు. తర్వాత
వందనం ఘటిస్తున్నారు.
Shri AG Manjunath reserve inspector of police ఆధ్వర్యంలో కమాండర్ శేషపల్లి. తదుపరి second contingent commander Shri P assistant commander DG Madar గారు గౌరవవందనం ఇవ్వడం జరిగింది. కమాండర్ శ్రీ కె దాదా పీరయ్య గారు ఆర్ఎస్ఐ, అసిస్టెంట్ కమాండర్ కె శ్రీనివాసమూర్తి గారు. Fourth contingent commander S Dhanunjaya SI of police, commander assistant commander Shri K Narayana గారు. NCC S Madhukumar KVSC college PSC and KVS college Nandyal, R Charan వీరిద్దరు. తర్వాత భారత్ స్కౌట్స్ కంటింజెంట్ కమాండర్ నజీవ్య అఫ్రీన్ వీళ్ళ నేతృత్వంలో గౌరవ.
బాగుందా లేదా? Yeah department?
Operation Sindoor grand success. ప్రాణాలు తీస్తే పారిపోతాం అనుకున్నారా? మా మోదీ ఊ అన్నారు. చివరి ఊపిరాగే వరకు ఓచపోతే భారత్ పేరు కలలో తలిచిన పడిపోవాలి రా. 9 స్థావరాల మీద దాడితో నవరంధ్రాల్లో పోసేశారు. మా త్రివిధ దళాల దెబ్బకి ఎందుకు రా భారతదేశంతో పెట్టుకున్నా అనుకుంటారా? మా రాజు మహామొండోడురా, నిర్మలంగా కనపడే నిప్పు కణం. మొదలెట్టాడు రణం. వంగి దండం పెట్టడానికి విజయం సిద్ధం. కింగ్ మా నరేంద్ర మోదీ. याद रखो, जन्नत भारत में है, जहन्नुम पाकिस्तान में है। పాకిస్తాన్ ముర్దాబాద్, ఇండియా జిందాబాద్, భారత్ మాతా కీ జై.
ఈ నక్కల వేట ఎంతసేపు? కుంభస్థలాన్ని బద్దలు కొడదాం పదా పదా.
చిలక మొలక ఒక ఆయుధమేరా, మన ఈ మట్టి పౌరుషమేరా, దోచారే గౌరవం మన కళ్ళ దోచారే గౌరవం. సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జన.
అది అసాధ్యమైనది సార్. అతను ఎక్కడ ఉంటాడో, ఏం చేస్తాడో, అతన్ని ఎలా పట్టుకోవాలో ఎవరికి తెలియదు.
అగ్గిరాజు బయటికి రాకపోతే గిరిజనులను చంపేస్తామని బెదిరించండి.
దొరా దొరా, దాక్కోండి. మిమ్మల్ని పట్టుకోవడానికి గూడెం వాసులను హింసిస్తున్నారు.
ఒకవైపు ప్రజల ప్రాణాలు, మరోవైపు నా ప్రాణం. నా ప్రాణాల కంటే నా ప్రజల ప్రాణాలు. లొంగిపోయాడు.
Very good, very good. తీసుకురండి. Welcome Ramaraju, welcome. నీవు వస్తావని నాకు తెలుసు.
నన్ను రప్పించడానికి ఇంత నీచానికి దిగజారావా? ఛీ!
రామరాజు, నీవు తిరుగుబాటు చేయించితీవి.
రాక్షసులు ఉన్నప్పుడు తిరుగుబాటే శరణ్యం.
బానిస దేశంలో పుట్టిన మీకు మమ్ము సేవించుట ఒకటే మార్గం. కాదనుటకు హక్కు లేదు, ఎదిరించుటకు శౌర్యం చాలదు. Shoot him.
ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది మంది సీతారామరాజులు పుడతారు. ఒక్కొక్కరే ఒక విప్లవ వీరుడిగా విజృంభించి బ్రిటిష్ వారి సామ్రాజ్య పునాదులను పెగిలిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మార్గం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తులను గెలుస్తాను. స్వతంత్ర భారతదేశపు జయకేతనంగా నిలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నిర్ణయాలను అమలు చేసి సమాజ గమనంలో నంద్యాల పట్టణాన్ని సురక్షితమైన శుభ్రమైనటువంటి నగరంగా తయారు చేయడానికి యంత్రాంగం అంతా కదిలి వస్తా ఉన్నది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అన్నటువంటి నినాదంతో పచ్చదనము, పరిశుభ్రత, నేను బాగుండాలి, నీవు బాగుండాలి, మనం బాగుండాలి అన్నటువంటి నినాదంతో నంద్యాల పురపాలక సంఘం వారు విచ్చేస్తూ ఉన్నారు. కరోనా సమయం నుంచి నేటి కాలం వరకు పారిశుద్ధ్య కార్యక్రమాలలో వారు కాలుష్యాన్ని నివారిద్దాం అనేటువంటిది ఈ శకటము మన కళ్ళ ముందర కదలాడుతున్నది. కూర్చి ముందుకు నడిపించేటువంటిది అదుగో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాది శకటం. నిత్యము యోగ చేయడం ద్వారా శరీర దృఢత్వం, మానసిక ప్రశాంతత, రోగ నిరోధక శక్తి పెరగడం ఇత్యాది శుభలక్షణాలను అందిపుచ్చుకోవాలని జిల్లా ఆయుష్ విభాగం ఆత్మీయ అతిథులకు వందనము చేస్తూ విచ్చేస్తూ ఉన్నారు. అల్లదిగో శకటము కూడా వైద్య ఆరోగ్య శాఖ నంద్యాల.
వెనక ముందు చూడాలా? ముందు చూడండి, వెనకేం చూస్తారు?
ఆరోగ్యమే మహాభాగ్యం అని నానుడి దాన్ని సార్థకం.
మేడం ఒరే.
చేస్తూ క్లీన్, సేఫ్, గ్రీన్ అనే నినాదాలతో ఈరోజు ఆరోగ్య శాఖ మనందరి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని జాగృత ఆరోగ్య దృష్టితో ముందుకెళ్తుంది.
మరి పామా పా మేడం.
నిదానమే ప్రధానమని, అత్యవసర వేళలో కూడా జాగరూకతతో జాగ్రత్తగా వెళ్ళమని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అని చాటుతున్నది ఈ శకటం. ఆకర్షణీయంగా ఉన్నది. తదుపరి రవాణా శాఖ శకటం విచ్చేస్తున్నది.
నీకు రవి.
మద్యం సేవించి డ్రైవింగ్ చేయకుండా సీటు బెల్ట్ ధరించండి. టూ వీలర్ అయితే హెల్మెట్ ధరించండి. రహదారి భద్రత. రెండవ శకటంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ హోమ్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన విమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేయబడుతుంది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ, ఆత్మకూరు, డోన్, బేతంచెర్ల, నందికొట్కూరు, నంద్యాల మరియు హెడ్ క్వార్టర్ శక్తి టీం సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. శక్తి యాప్ మీ భద్రత మా బాధ్యత, మీ రక్షణ. మిస్సింగ్ బాల బాలికలను ట్రేస్ అవుట్ చేయటము, అలాగే బాలికలు ఇత్యాది కార్యక్రమాలను పురస్కరించుకుని శకటం బయలుదేరినది. అలాగే ఎక్కడ ఆపద రమంతే తత్ర దేవత,
రమాంతే తత్ర దేవతాః.
ఎచ్చోట స్త్రీలు పూజింపబడుదురో అచ్చోట దేవతలు వసింతురని ఆయోక్తికి నిర్వచనం. ఆకాశంలో సగం అమ్మ, ఆ అమ్మకు కావాలి సముచితమైన గౌరవం అని చెప్పే విధంగా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నంద్యాల, బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్, కిషోరీ వికాసం, జిల్లా స్థాయి శిక్షణ విషయాలను ముడిపెట్టుకుని బాల్య వివాహ చక్కని ఆశయ సాధనలో భాగంగా విచ్చేస్తున్నది శకటం. బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ మన ప్రభుత్వ లక్ష్యం అని.
స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, కొమరం భీం వంటి ఎందరో అమర వీరుల త్యాగాలు స్మరించుకోవడం మన బాధ్యత. ప్రధానంగా ఈ జిల్లాలో పుట్టి పెరిగే పూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ఈ మహిళా సమైక్య ఆధ్వర్యంలో డ్రోన్ సేవలను రైతులకు అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ఈ పథకం కింద ఒక డ్రోన్ ఖరీదులో 80% మేర గరిష్టంగా 8 లక్షల వరకు రాయితీ మంజూరు చేస్తారు. 2025ని విడుదల చేయడమైనది. నంద్యాల జిల్లా సరిహద్దుల్లో 3000 క్యూసెక్కుల కన్నా ఎక్కువ నీటిని ఈ సంవత్సరం కడప జిల్లాకు అందించడం ఇదే ప్రథమం. నంద్యాల జిల్లాలో తెలుగుగంగ కాలువకు 90% లైనింగ్ పనులు పూర్తవడంతో టీజీపీతో కాలువలోకి 3500 క్యూసెక్కులకు బదులుగా 5000 క్యూసెక్కుల నీటిని వెలుగోడు జలాశయం నుండి విడుదల చేస్తున్నాం. జిల్లాలో డిసెంబర్ 2024లో నీటి సంఘాలు నిర్వహించి పాలక వర్గాలను ఎన్నుకోవడం జరిగింది. వివిధ పథకాల ద్వారా 34.65 కోట్ల రూపాయల విలువైన 425 పనులకు నీటి సంఘాలకు కేటాయించి త్వరగా పూర్తి చేసి సకాలంలో నీటిని విడుదల చేశాం. నీటిని సమర్థంగా 30 కిలోమీటర్ల రహదారుల్లో గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని పూర్తి చేశాం. బనగాన పట్టణానికి మంజూరైన 15.37 కిలోమీటర్ల బాహ్య వలయ రహదారి బైపాస్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా వివిధ పథకాల కింద రోడ్లు, కల్వర్ట్లు, బ్రిడ్జిల నిర్మాణం కోసం 113 కోట్లతో 77 పనులు మంజూరు అయినవి. ఇందుకుందాం, ప్రతి ఇంట జాతీయ జెండా ఎగరవేద్దాం. కుల మత ప్రాంతాలను అతీతంగా ప్రజలంతా ఒకే గొడుగు కిందకు రావడం దేశభక్తిని పెంచే నినాదం కావాలి. మహోన్నతుల వ్యక్తుల త్యాగాలను అందరూ గుర్తుపెట్టుకోవాలి. స్వాతంత్ర పోరాటాన్ని యువత తెలుసుకోవాలి. జిల్లాలోని అన్ని మండలాల్లో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించడం జరుగుతోంది. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను అర్హులైన వారందరికీ అందేలా మరింత మెరుగైన సేవలు అందించడానికి మన అందరం అంకిత భావంతో కృషి చేయవలసిన అవసరం ఉంది. మన జిల్లాను అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నూతన అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, నా సహచర మంత్రులు, న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మాత్యులకు, గౌరవ ఎంపీ, గౌరవ ఎమ్మెల్సీలకు, గౌరవ ఎమ్మెల్యేలకు, గౌరవ జిల్లా కలెక్టర్ మరియు వివిధ శాఖల జిల్లా అధికారులకు, వారి సిబ్బంది అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. శాంతి భద్రతలను నిరంతరం కాపాడుతున్న గౌరవ జిల్లా ఎస్పీ మరియు పోలీస్ సిబ్బందికి, న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం అందజేయడానికి కృషి చేస్తున్న గౌరవ న్యాయమూర్తులకు, ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తున్న పాత్రికేయులకు, పథకాల అమలులో జిల్లా యంత్రాంగానికి సహకరిస్తున్న జిల్లా ప్రజలందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.